Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా పెండ్లిమర్రి మండలం చిన్నదాసరిపల్లె గ్రామ శివారులో వెలసిన శ్రీ వెయ్యినూతుల కోన లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం మధ్యాహ్నం బండాలాగుడు పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. ఉదయం స్వామివారిని కమలాపురం ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి దర్శించుకుని పూజలు చేయించారు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. దేవస్థానం అందరూ గట్టిగా చప్పట్లు. ఓకేనా? అప్పిరెడ్డి పద్మనాభరెడ్డి టిఎస్ఆర్ ట్రాన్స్పోర్ట్ కీర్తి శేషుల సంగటి మల్లప్ప గారి మల్లారెడ్డి ధర్మపత్ని ఓపులమ్మ పాడాలపల్లి వారు. ఒకసారి గట్టిగా చప్పట్లు మరి, గట్టిగా మరి ఘనమైన చప్పట్లు అందరూ కూడా గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. ఆ యొక్క బహుమతి మల్లికార్జున రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుందండి. ఏంటి ధర్మకర్త వారు అందరికీ సహకరిస్తున్నారు, బాగా అందరూ సమానంగా పోవాలని ఇంత సంబరంగా జరుపుతున్నారు. గట్టిగా చప్పట్లు కూడా అందరూ కూడా. మారం విశ్వనాథ రెడ్డి గారు నందిపల్లి వారు ఆనాడు మరి ఈ యొక్క కార్యక్రమానికి లక్ష్మీ నరసింహస్వామి.
లక్ష్మీపతే కమలనాభ సురేష విష్ణు యజ్ఞేశ యజ్ఞ మధుసూదన విశ్వరూప బ్రహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. కడప జిల్లా పెండ్లిమర్రి మండలం చిన్నదాసరిపల్లి గ్రామ సమీపాన వెలిసిన ప్రముఖ పుణ్య క్షేత్రం వెయ్యినూతుల కోన. ఇక్కడ అహోబిలం నుంచి వచ్చిన స్వామివారికి వెయ్యి కొలల నుండి తెచ్చిన నీటితో అభిషేకించి ఈ నరసింహస్వామిని శాంతపరిచారట.
అప్పటి నుంచి కృతయుగం నుంచి ఈ యొక్క టెంపుల్ ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో భాగంగా నిన్న అంకురార్పణ, స్వామివారికి పంచామృత అభిషేకము, శేషవాహన సేవ, హనుమత్ వాహన సేవ, తర్వాత సూర్యప్రభ వాహన సేవ అయిపోయినాయి. ఇంకా కొద్దిసేపటితో స్వామివారికి ఊంజల సేవ, రాత్రికి ప్రజాగరుడ సేవ, బ్రహ్మగరుడ సేవ రెండూ జరుగుతాయి. అత్యంత అద్భుతంగా స్వామివారు చిన్నదాసరిపల్లి గ్రామం వరకు స్వామివారి గరుడ వాహనంపై ఊరేగిస్తారు. రేపు ఉదయం స్వామివారి కళ్యాణోత్సవము, తరువాత చక్రస్థానం ఉంటుంది. ఈ యొక్క క్షేత్రంలో విశేషమైన విషయం ఏమంటే చక్రస్థానం మహాశ్రేష్టం సర్వసౌభాగ్యదాయకం. ప్రతి ఒక్కరి శిరస్సు మీద జాతి మత కుల లింగ భేదం లేకుండా ప్రతి ఒక్కరి శిరస్సు మీద చక్రస్థానాన్ని ఉంచి ఈ యొక్క ప్రతి ఒక్కరికి బాధలన్నీ తొలగిపోవాలని, రోగాలు త్వరితగతిన మాయం కావాలని చెప్పేసి విశేషంగా ఈ యొక్క చక్రస్థానం అందరికీ చేయిస్తారు. రేపు సాయంకాలం ధ్వజ అవరోహణంతో కార్యక్రమాలన్నీ పూర్తవుతాయి. మర్నాడు పుష్పయాగం ఉంటుంది. మనము తెలిసి తెలియక చేసిన దోషాలన్నీ ఆ యొక్క స్వామికి పుష్పయాగం చేయడం వల్ల ఆ యొక్క దోషాలన్నీ పరిహారమయ్యి ఆ స్వామివారి కృప, లక్ష్మీ నరసింహస్వామివారి కృప ప్రజలకందరికీ అందాలనే మా యొక్క ఉద్దేశంలో భాగంగా ఈ ఉత్సవాలన్నీ జరిపిస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
మీ పేరు చెప్పండి.
నేను పిన్నపాటి నరసింహ హరిప్రసాద్, ఈ యొక్క దేవస్థానం వంశపారంపర్య ధర్మకర్త.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.